నిన్న మొన్నటి వరకు why not 175 అని తొడలగొట్టిన వాళ్ళందరూ కూడా ఈరోజు బయటకు వచ్చి సంతోషంగా దిగిపోతాము అన్న స్టేజ్కి వచ్చారంటే ఏంటా ఇంతట్లోనే ఇంత మార్పు అనుకున్నా. ఇంతట్లోనే ఇంత మార్పు అనుకునే సమయానికి సడన్గా బయటకు వచ్చిన కొన్ని అవినీతి తోటలో విరబూసిన రోజాల గురించి మాట్లాడుకోవాలి అని మీ ముందుకు రావడం జరిగింది. ఈ మధ్యకాలంలోనే the great రోజా సెల్వమణి, ఆవిడ పర్యాటక శాఖ మంత్రి, అంతకుముందు APSC chairman, whatever it may be, వైఎస్ఆర్సీపీలో నోటికి అడ్డు అదుపు లేని ఒక నాయకురాలు కింద పేరు. మేము ఎంతవరకు ఆవిడ నోటికే అడ్డు అదుపు ఉండదు, నోటికే అదేదో అంటారు కదా, సరళంగా బూతులు వస్తుంటాయి అనుకున్నాం. కానీ ఆవిడ చేతికి కూడా అడ్డు అదుపు లేకుండా ఆవిడ అవినీతి చేస్తుందన్న సంగతి సాక్షాత్తు నగరి ప్రజలే ఈరోజు బయటకు వచ్చి ప్రెస్ మీట్ల రూపంలో చెప్పడం చూస్తూ ఉంటే వీళ్ళు ఎంత అవినీతి కోపంలో మునిగిపోయారో మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే 17వ వార్డు కౌన్సిలర్ అంట పాప నగరిలోని, ఆవిడ ఒక దళిత మహిళ కౌన్సిలర్ కింద ఎన్నికైన తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ చేస్తాను అని చెప్పి నమ్మబలికి ఆవిడ దగ్గర 70 లక్షలు డిమాండ్ చేసి ఓవరాల్గా ఒక 40 లక్షలు తీసుకొని తర్వాత మళ్ళా ఇంకొక అదో వేలంపాట అనమాట. నీ 70 లక్షలు, నీ 80 లక్షలు, తెలుసు కదా వేలంపాట అంటే ఎలా ఉంటుందో. సో మున్సిపల్ చైర్మన్ పదవిని కూడా వేలంపాటలో పెట్టేసి దానికి రేట్ క్రియేట్ చేసి ఓవరాల్గా పాప దళిత మహిళ దగ్గర సుమారుగా ఒక 40 లక్షలు ఆవిడ బినామీలతో చేయిస్తుంటుంది ఇలాంటివన్నీ. వాళ్ళ అన్నయ్య ఉన్నాడు రాంప్రసాద్ రెడ్డి అని, ఆ రాంప్రసాద్ రెడ్డికి అప్పచెప్పి రాంప్రసాద్ రెడ్డి దగ్గర ద్వారా తీయించుకుంది. పోనీ తేడా చైర్పర్సన్ పదవి ఇచ్చారా, పోనీ డబ్బులు తింటే తిన్నారు, చైర్పర్సన్ పదవైనా ఇచ్చారా అంటే కాదు కాదు, నీకు 2.5 ఏళ్ళు, ఇంకొక 2.5 ఏళ్ళు అని వేలం పాటకి సమన్యాయం చేశారు. పోనీ తర్వాత అయినా 2.5 ఏళ్ళ తర్వాత అయినా ఇచ్చారా అంటే ఈ రోజుకి కూడా ఇవ్వకుండా ఒక దళిత మహిళ 40 లక్షలు 50 లక్షలు అప్పో సప్పో వడ్డీలకు తీసుకొచ్చుకొని ఏదో చైర్పర్సన్ పదవి వస్తుంది కదా అని ఆశపడి నీ చేతిలోకి తీసుకెళ్ళి ఒక 40 లక్షల రూపాయలు ఇస్తే తిరిగి ఇమ్మంటే దానికి కూడా బేరాలాడి ఆవిడని బెదిరించే పరిస్థితి తీసుకొస్తే కడుపు మండి ఈరోజు ఆవిడ బయటకు వచ్చి సుమారుగా నాకు ఇలా అన్యాయం జరిగింది అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి. నేనేమంటానంటే ఎవరు ఎక్కడ చీమ చిటుక్కుమన్నా, జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరైనా మాట్లాడినా, లేకపోతే ఇంకెవరి గురించి భారతమ్మ గురించి ఎవరైనా మాట్లాడినా చీమ చిటుక్కుమన్నా రోడ్డు మీదకి వచ్చేసి నానా యాగి చేసేసి అమ్మనా బూతులు కూడా తిట్టేసి వాళ్ళు మహిళలా లేకపోతే ఒక స్థాయి ఉన్న నాయకులను ఆలోచించుకున్న అమ్మనా బూతులు తిట్టే ఈ the great బురదలో వికసించిన ఈ రోజా పరిస్థితి ఏంటంటే ఈ రోజు ఎందుకు మాట్లాడట్లే? నిన్న మొన్న నేను అసలు ఏంటి బ్యాక్గ్రౌండ్ అని నేను వెరిఫై చేశా. వెరిఫై చేస్తే వాళ్ళు ఒకరు క్లియర్గా ఒక పెద్ద ఆవిడ అన్నాడు అనమాట, నగరి పొమ్మంటుందండి జబర్దస్త్ రమ్మంటుందండి ఆవిడ్ని, అందుకే పాప ఈ పరిస్థితి ఆవిడ ఇలా తయారైంది అని. ఆవిడ ప్రస్థానం గురించి జస్ట్ మనం వాచ్ చేసుకుందాం. చేసుకుంటే ఒకానొక సమయంలో వైఎస్ఆర్సీపీలో